ఓహో దీపావళి చక్కటి దీపావళి పాట. ఓహో దీపావళి మహాపసందైన పండుగ దీపావళి, సంబురాలను తెచ్చే ఇంటింటికి. ఓహో దీపావళి పండుగ వచ్చేను, ఇంటింటి ముంగిట ఒలికేటి నవ్వులే దీపావళీ ఓహో దీపావళీ కంటి కాటుకలో నా మెరుపుల పువ్వులే దీపావళీ ఓహో దీపావళీ పండుగ వచ్చేను, ఇంటింట మహదానందాలు తెచ్చేను. అంబురాని అంటే సంబురాలు జరిపేను దీపావళి. ఇంటింట దీపాల కాంతితో అంబురాని అంటేను హరివిల్లులా సంబురాలు జరిగేను. వడి నిండా నగలుండే వయ్యారి నడకలే ఆ ప్రతి ఇంట కాంతలు. వంటి నిండా నగలుండే వయ్యారి నడకలే ఇంటింట భామలు. దీపావళి ఓహో దీపావళి చిన్న పెద్దలు మురిసిపోయే పండుగ దీపావళి. ప్రతి ఇంట ఆనందాలతో నవ్వులతో కిలకిల రావములతో ఆడపడుచులతో సందడే సందడి దీపావళి పండుగ. ఊరు వాడ దీపకాంతులతో అంబురాన్ని అంటే సంబురాలు జరిగేను దీపావళి ఓహో దీపావళి పండుగ. జడుపు గిడుపు లేని సంబురాలు చెడుగంత చీకట్లు పోయేను, మంచంత వెలుతురు కలిగేను. చెడుగంత చీకట్లు పోయేను, మంచంత వెలుతురు కలిగేను. ప్రతి ఇంటిలోన ఆనందాల వెలుగును నింపేను మనయమ్మ మహాలక్ష్మీదేవి. ఓహో దీపావళి ఓహో దీపావళి ఇంటింట దీపకాంతుల వెలుగులతో ఒలికేటి నవ్వులే ఇంటింట దీపకాంతులతో ఒలికేటి నవ్వులే చిరునవ్వులే, చెడుగు చీకటి పోయి మంచి వెలుగును నిలిచి జీవితాలలో ఆనందాన్ని నింపేను. ప్రతి ఇంట మహాలక్ష్మీదేవి కరుణించి కనికరము చూపేను. దీపావళి పండుగ వచ్చేను ఓహో దీపావళీ ఓహో దీపావళీ. అంబురాన్ని అంటే సంబురాలు జరుపుకునేరు దీపావళి. తెలుగు రాష్ట్రములో నిండైన దీపకాంతులతో తేజరిల్లేను ప్రతి ఇంటిలోన దీపావళి పండుగ. ఓహో దీపావళి ఓహో దీపావళి. భారతావనిలో ఘనముగా జరుపుకునే అంబరానంటే పండుగ వచ్చెను దీపావళి. భారతావనిలో ఘనముగా జరుపుకునే అంబురాన్ని అంటే సంబురాలు జరుపుకునే పండుగ. ఓహో దీపావళి ఓహో దీపావళి ఓహో దీపావళి పండుగ వచ్చేను.